బిగ్ బాస్ హౌస్లో ఎవిక్షన్ ఫ్రీ పాస్ అంటూ ఫైనల్ లెవెల్కి చేరుకోవడం జరిగింది. ఈ టాస్క్లో ఎవర్ ప్రియాంక అలానే శివాజీ వీరు ముగ్గురు పోటీ పడుతూ ఉంటారు. బాణం పైన అయితే బాల్స్ని పెట్టి ఆ బాల్స్ కింద పడకుండా ఎవరు ఎక్కువసేపు కాపాడుకుంటారో వాళ్ళ విజయం సాధించడం జరుగుతుంది. మధ్యలో అయితే పల్లవి ప్రశాంత్ సంచాలకుడిగా వ్యవహరిస్తూ ఉంటాడు శోభా శెట్టితో కలిసి. మధ్యలో పల్లవి ప్రశాంత్ ఎక్కువగా మాట్లాడుతూ ఎవరికైతే ప్రొటెక్ట్ చేయాలని చూస్తాడు. ఆ సమయంలో శివాజీ అయితే ఒరే నువ్వు ఎక్కువగా మాట్లాడకురా, నీ మాటలు మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతున్నామని చెప్పినప్పటికీ ఎవరై ఎవరి కోసం అయితే ప్రశాంత్ మరొకసారి ప్రియాంక కోసం ప్రొటెక్ట్ చేయడానికి మరోసారి మాట్లాడినప్పటికీ శివాజీ బాల్స్ అయితే కింద పడిపోతాయి ప్రియాంక తర్వాత. ఇక శివాజీకి విపరీతమైన కోపం వస్తుంది. నీ వల్లరా నేను పూర్తిగా డిస్టర్బ్ అయ్యా, నీకు మాట్లాడమని ఎవడరా చెప్పాడు, మధ్యలో నీ డిస్టర్బెన్స్ అంటూ అంటూ ఉంటాడు శివాజీ. అంతలోని శోభాశెట్టి వచ్చి బిగ్ బాస్ ఇక్కడ శివాజీ బాల్స్ అయితే కింద పడిపోయావి, తను ఎక్కువసేపు ప్రొటెక్ట్ చేయలేకపోయాడు అని చెప్పడంతో ఆ ఏదో ఒకటి నచ్చింది చేయవమ్మా అంటే సార్ ఇలా మాట్లాడొద్దండి అంటూ శోభ అరుస్తుంది. ఇక ఆ అరుపులకి శివాజీ కూడా రెచ్చిపోతాడు.